కిందటి నెల ఈఎంఐ కట్టలేదు, ఈ నెల ఎలాగైనా కట్టాలా. రే మామ, కొద్ది డబ్బులుంటే చూడరా.
మొగుడు చచ్చి ముండెడుతుంటే రొంకమూడు వచ్చి రాయేసిరాడంట నీలాంటోడు.
ఏ మామా, ఎప్పుడొచ్చావురా?
మొన్న వచ్చాను రా, ఫైనల్లీ రైల్వేకి సెలెక్ట్ అయిపోయాను రా. మూడు లక్షలు కడిచి చాలురా, జాబ్ వచ్చేసింది.
ఏంటి మూడు లక్షలు కట్ట?
కంగ్రాట్స్ రా, టేక్ కేర్ రా.
thank you మామా. వాట్, ఏం మాట్లాడుతున్నారు సార్?
చీకటి చేరని కొత్తని బ్రతుకులో ఓ రేపని ఉందని
ఆ రోజే మనం డబ్బులు కట్టి మోసపోయామని చెప్పుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఆ రోజు మనం చేసిన తప్పు వల్ల ఒక ప్రాణం, వాళ్ళ ఫ్యామిలీ వాడిపై పెట్టుకున్న నమ్మకం పోయింది బావా.
మనమేం తప్పు చేసాం బావా?
అవతల వాడు చేసిన తప్పు అని తెలిసి కూడా ఏమీ చెప్పక మౌనంగా ఉండిపోవడం అతిపెద్ద తప్పు బావా.
ఒకనాటి మిత్రుని.